మన రాష్ట్రం ఈవేళ దేశం మొత్తం మీద ఫస్ట్లో ఉన్నదన్నది తెలిసి మీ అందరికీ తెలుసు. అన్ని రాష్ట్రాల కంటే ఫస్ట్లో ఉంది. మరి అట్లాగే నిరుద్యోగ శాతంలో కూడా మన రాష్ట్రం దగ్గర దగ్గర మూడో స్థానంలో ఉంది. అట్లాగే ఈవేళ 18 లోపు వయసున్న పిల్లల వాళ్ళల్లో గంజాయి, మత్తుమందు ఇవన్నీ కూడా అలవాటైన పిల్లల శాతం కూడా మన రాష్ట్రంలోనే ఎక్కువగా ఉంది. సో అందులో కూడా మనం 2-3 స్థానాల్లోకి వస్తాం. సో మీ ద్వారా నేను ప్రజలకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని మ్యాండేట్ ఇచ్చారు, ఆ రోజు మీరు ఏమని చెప్పారు అనే విషయాలు మనం పరిశీలిస్తే, అతని వరకే అతను 98% నేను అమలు చేశానని చెప్తున్నాడు. అంటే ఒక కుటుంబానికి ఒక పెన్షన్ ఇస్తే ఆ కుటుంబం అయిపోయినట్టు. ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఒకవేళ వికలాంగులున్నా, విడో ఉన్నా, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నా కూడా ఆ ఒక్క పెన్షన్ ఇచ్చినట్టు అతను రికార్డులో చూపించుకొని ఆ కుటుంబానికి 100% న్యాయం చేసినట్టే ఫీల్ అయిపోతున్నారు అతను. కానీ ఈవేళ మనం సర్వే ప్రకారంగా చూసుకుంటే 35 నుంచి 40% వరకు కూడా ఎక్కడ ఏ గ్రామాల్లో కానీ టౌన్లో కానీ అతను ఇచ్చిన ఏవైతే నవరత్నాలు అని చెప్తున్నాడో అవి అందటం లేదు. కేవలం ఏమిటంటే అతను కౌంటింగ్ కోసం, బటన్ నొక్కడం కోసం చెప్తున్నాడు తప్పితే మిగతా విషయాలు ఏమి చెప్పలేదు. అందువలన ఈవేళ మరి 98% మంది నాకు ఓటు వేసేస్తారని నేను అన్ని మంచి చేశానని చెప్తున్నాడు. అతను ఏ ఒక్క హామీ కూడా సరిగా పూర్తి చేయలేదు. మరి ఈరోజు ఎందుకంటే కొత్తగా మొదలుపెట్టారు చూసారా, ప్రైవేట్ కాంట్రాక్టర్స్ దగ్గర పనిచేసే ఉద్యోగస్తులు కూడా 10,000 వస్తే వాళ్ళకి గవర్నమెంట్ స్కీములు అమలు చేయలేని మనిషి ఈరోజు కాంట్రాక్ట్ లేబర్కి, ఆశా వర్కర్లకి, తర్వాత మిగతా ఎవరైతే పనిచేస్తున్నారో లో కేడర్లో వాళ్ళందరికీ కూడా ఈ గవర్నమెంట్ పథకాలన్నీ కూడా ఇస్తామని, ఉద్యోగస్తుల పిల్లలకి విద్య ఇది కల్పిస్తామని, విదేశ విద్య కోసం భృతి ఇస్తామని, ఇట్లా ఇవన్నీ కూడా కేవలం ఎన్నికల కోసం చెప్పడం మొదలుపెట్టాడు. ఈవేళ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీలన్నీ కలిసి ఆ మేనిఫెస్టో మీరు అందరూ చూసే ఉంటారు. ఒక బ్రహ్మాండమైన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో ముఖ్యమైనవి 6 బుల్లెట్ పాయింట్స్ అన్నీ కూడా గత 6 నెలల నుంచి మేము ప్రజలకు వివరించడం జరుగుతుంది. వాటితో పాటు మిగతా అన్ని వర్గాలకు కూడా ఎవరైతే వేళ ఉన్నారో ఎస్సీ ఎస్టీస్కి సప్లాన్ కింద సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మరి ఈవేళ దీంట్లో పెట్టారు. అట్లాగే బీసీసీ కూడా ఎక్కడెక్కడైతే గతంలో మనం ఇచ్చామో ఇవన్నీ కూడా వాళ్ళకి మళ్ళీ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఆరోగ్యం, ఇవాళ మనం కూడా ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల దగ్గర దానికి ఇన్సూరెన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ఆమోదించింది. తర్వాత పిల్లలు ఎక్కడ ఎలా చదువుకున్నా వారికి గతంలో కన్నా ఇప్పుడు 25% మెరుగైన ఆ లోన్ ఫెసిలిటీస్ పెంచి.